హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పూరీ చేద్దాము అని మార్నింగ్ లేచిన వెంటనే పిండి కలిపి ఉంచానండి. అయితే చాలామంది పూరీకి కాకుండా చపాతీకి ఓటేశారనమాట ఇంట్లో. అర్జున్, సత్య వీళ్ళందరూ అండ్ నేను కూడా. ఎందుకంటే నాకు అర్జున్కి ఇంకా బాగా తేడా చేసేసిందండి. అంటే ఫుల్ కోల్డ్, కఫం పట్టేసి అండ్ నైట్ ఇద్దరికి కొంచెం ఫీవర్ కూడా వచ్చేసింది అనమాట. సో నా ఫేస్ చూస్తే మీకు తెలుస్తుంది చాలా డల్గా ఉంది. ఇంకా అందుకని చపాతీ అయితే చేస్తున్నాను. సో పూరీ కాకుండా చపాతీ చేస్తున్నాను అనమాట. మళ్ళీ పూరి అంటే ఆయిల్ ఫుడ్ కదండి. ఆ ఆయిల్ ఫుడ్ తినడం వల్ల ఇక్కడున్న క్లైమేట్కి ఆయిల్ ఫుడ్ అవి ఎక్కువ తింటే అది ఇంకా ఎక్కువ దగ్గు, కఫం ఇట్లా అవుతుంది అనమాట. అందుకని పూరి వద్దు అన్నారు అందరూ. సో అందుకని చపాతీ అయితే చేస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒకటి రెండు రోజులైనా సరే కంపల్సరీ పూరి చేస్తానండి. ఎందుకంటే మన శబరి అమ్మమ్మకి, అత్తమ్మకి పూరి అంటే బాగా ఇష్టం. వాళ్ళిద్దరూ ఉంటే కనుక ఎక్కువగా చేసుకోరండి పూరీలు లాంటివి, చపాతీ కూడా చేసుకోరనమాట. నేను వచ్చినప్పుడే పూరి చేస్తాను. అలాగే దోశలన్నా కూడా శబరి అమ్మమ్మ వాళ్ళకి ఇష్టం అనమాట. అందుకని దోశలు, పూరి ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు అవి చేసి పెడుతూ ఉంటాను. ఈసారి మాత్రం ఇంట్లో పూరి అయితే చేయలేదన్నమాట, చపాతీ చేశాను. అయితే ఫెస్టివల్ టైంలో ఆయిల్ ఫుడ్ తిన్నాం కదండి, గారెలు, బొబ్బరి వడలు ఇవన్నీ తిన్నాం కదా. అవన్నీ ఇప్పుడు కఫం పట్టేసి బాగా ఇబ్బంది పడుతు పెడుతున్నాయి.
ఎక్కడికి వెళ్తున్నావు శబరి?
పాలకి.
ఎన్ని ఎన్ని రూపాయల పాలు?
ఏ,
ఎంత పాలు తెచ్చుకుంటావు?
పది రూపాయలు
పది రూపాయలు ఎవరు వేస్తారు నీకు?
వేస్తారు, నాకు వేస్తాడు అసలు.
నీకు వేస్తారా స్పెషల్గా?
ఎవరి దగ్గరన్నా అయితే పన్నెండు తీసుకున్నాను.
వేరు అసలు. లేకపోతే ప్యాకెట్ తెచ్చుకుంటాను అమ్మ.
నీకు స్పెషల్గా వేస్తారా?
అవి తెచ్చి పాచింది పువ్వులు చూడు ఎలా ఏడిచినాయి.
అదే నేను అంటున్నాను. తూర్పు పువ్వులు బాగున్నాయి.
ఆ మొగ్గలన్నీ ఉడితాయి బాగున్నాయి అందంగానే.
ఆ.
అమ్మ జానులు వేసిందో చూసావా?
ఇక్కడ మన శబరి అమ్మమ్మ పాలు తెచ్చుకోవడానికి పాల కేంద్రానికి అయితే వెళ్తుందనమాట. పది రూపాయలు పాలు తెచ్చుకుంటుందండి. మార్నింగ్ టీ పెట్టుకుంటుంది, కొన్ని పాలు తోడు పెట్టుకుంటుంది అనుకుంటా. మళ్ళీ ఈవినింగ్ కొన్ని పాలు ఉంచుకుంటుంది అనమాట టీ పెట్టుకోవడానికి. పది రూపాయల పాలు ఇన్ని చేయొచ్చా అని మీరు అనుకుంటున్నారా? చెయ్యొచ్చండి బాబు, మన శబరి అమ్మమ్మ చేస్తుంది అలాగా. పాలు తెచ్చుకోవడానికి అయితే వెళ్ళిందనమాట. అర్జున్ ఇక్కడ సాత్విక్ని పిలుస్తున్నారనమాట. తాతమ్మ పాలు తెచ్చుకోవడానికి వెళ్తుంది, నువ్వు వెళ్ళి తీసుకురావచ్చు కదా, తాతమ్మకి హెల్ప్ చేయొచ్చు కదా అని అంటున్నారు. సాత్విక్కి ఈ దగ్గరలో కిరాణా షాపులు అవి తెలుసండి. డబ్బులు ఇచ్చి ఏమైనా సరుకులు తెమ్మంటే తెస్తున్నాడు, కానీ పాల కేంద్రం ఎక్కడుందో తెలియదు అనమాట. అందుకని వెళ్ళలేదు, లేదంటే వెళ్ళేవాడు.
అదిగో పది రూపాయలు తెచ్చుకుంది. ఆ ప్యాకెట్ ఎంత?
ఆ?
ఎంత ప్యాకెట్?
పది రూపాయలు.
పది రూపాయలా? నువ్వు బాటిల్ వేయించుకుంటావు కదా, గేదె పాలు వేయించుకుంటావేమో.
లేవు అవి లూజు పాలు లేవు అంటున్నాను కదా, అయిపోయినాయి.
అయిపోయినాయా? ఆ చేత్తో తీసుకోకూడదు.
ఎంత ఇచ్చింది?
నీకు అది
నాకు కూడా.
దాన్ని పెట్టుకోవాలి. ఎంత ఇచ్చింది అమ్మమ్మ?
థౌజండ్. పట్టుకో.
డాడీకి ఇచ్చి, మీ డాడీకి.
ఎందుకు నువ్వు తీసుకోమ్మా, అమ్మకిచ్చారా?
ఆడెప్పుడు ఇది ఇస్తుంది.
తీసుకో దాయి.
నీ డబ్బులు ఇవ్వు.
నేను నేను నా- నా డబ్బులు పెట్టుకుంటా.
ఇచ్చే అమ్మకే. ఏయ్ పెట్టుకుంది అమ్మకిచ్చి పెడుతుంది.
ఇంక లాస్ట్ పెట్టిన వ్లాగ్‌లో చూసారు కదండీ! అమ్మొచ్చింది. ఈరోజు వెళ్ళిపోతుంది. వెళ్ళేటప్పుడు పిల్లలకి డబ్బులు ఇస్తుందనమాట. వద్దని చెప్పినా వినరు కదండీ! అమ్మకి ఇప్పుడు డబ్బులు ఎందుకమ్మా నువ్వు ఉంచుకో అన్నా సరే వినలేదు. సంక్రాంతికి వచ్చారు కదమ్మా, పిల్లలకి డబ్బులు ఇవ్వకపోతే ఎలాగా అని. సో ఇద్దరికి చెరుకు వెయ్యి రూపాయలు అయితే ఇచ్చింది. ఇంకిక్కడ శబరి అమ్మమ్మ చీర ఉతుక్కుంటుందండి. మార్నింగ్ లేచిన వెంటనే చక్కగా బ్రష్ చేసేసి, స్నానం చేసేసి, సూర్య నమస్కారం చేసుకుని, బ్రేక్ఫాస్ట్ చేసేసి, విప్పిన చీర వెంటనే ఉతికేసుకుంటుందండి. అమ్మమ్మ పనంతా కూడా ఒక పద్ధతి ప్రకారం, లైన్ ప్రకారం అలా <laughs> జరిగిపోతూ ఉంటుందన్నమాట మార్నింగ్ టైంలో. ఇప్పుడు ఈ బట్టలు ఉతికేసుకున్న తర్వాత వంట కూడా చేసేసుకుంటుంది. బెడ్షీట్లు కూడా ఉతుక్కుంటుందండి. వన్ వీక్ ఒకసారి అనుకుంటా, వన్ వీక్ ఒకసారి కంపల్సరీ తన రూమ్లో బెడ్షీట్లు అన్నీ కూడా తీసేసి ఉతికేసుకుంటుంది. అంత నీట్నెస్ అనమాట మన శబరి అమ్మమ్మకి. అమ్మమ్మ బట్టలు అమ్మమ్మే ఎందుకు ఉతుక్కుంటుంది, అమ్మమ్మ వంట అమ్మమ్మే ఎందుకు చేసుకుంటుంది, ఇటువంటి కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే ముందు నుంచి మన వీడియోస్ చూసే వాళ్ళకి నేను చాలాసార్లు చెప్పాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు కంపల్సరీ ఈ కామెంట్స్ అయితే పెడతారు. మన శబరి అమ్మమ్మకి ఎవరు వండి పెట్టినా నచ్చదండి. అమ్మమ్మ వంట అమ్మమ్మే వండుకుంటుంది. అమ్మమ్మ పనులన్నీ కూడా అమ్మమ్మే చేసుకుంటుంది అనమాట. ఎవరు ఉతికినా అంటే అమ్మమ్మ చీర ఎవరు ఉతికినా అమ్మమ్మకి నచ్చదు. ఉతకడం మాత్రమే కాదండి, ఆ చీర ఎవరైనా ఆరేసినా కూడా నచ్చదనమాట. ఇలా ఆరేశారు, ముడతలు పడిపోయినాయి, మడతలు పడిపోయినాయి అంటది. అందుకని అమ్మమ్మ పనులు అమ్మమ్మే చేసుకుంటుందండి. నీట్గా చేసుకుంటుంది అనమాట, పర్ఫెక్ట్గా చేసుకుంటుంది. అమ్మమ్మకి ఓపిక ఉన్నంత వరకు నేనే నా పనులు చేసుకుంటాను అని అంటూ ఉంటుందన్నమాట. సో అమ్మమ్మ ఆ విధంగా తన తన వంట తను చేసుకోవడం, తన పనులు తను చేసుకోవడం, ఇదంతా చూసి నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. అమ్మమ్మ చేసుకోలేనప్పుడు, ఆ టైం వచ్చినప్పుడు అమ్మమ్మకి చేసి పెట్టడానికి చాలామంది ఉన్నారండి. బట్ ఇప్పుడైతే అమ్మమ్మ ఎవరి చేత ఏ పనులు చేయించుకో చేయించుకోదు, చేయించుకోవడానికి ఇష్టపడదు కూడా. ఇంక ఇక్కడ అర్జున్ అమ్మమ్మ కొబ్బరి ముక్కలు అనమాట ఇవి. ఒక చిన్న చెక్క ఉన్నా కూడా దాన్ని ఎండబెట్టేస్తుంది. <laughs> ఎండబెట్టేసి కొన్ని ముక్కలు అయిన తర్వాత కొబ్బరి ముక్కలు ఒక కేజీ అట్లా అయినప్పుడు వాటిని అమ్మేస్తూ ఉంటుంది అనమాట.
ఆ కాలం వాళ్ళు డబ్బుకి చాలా విలువిస్తారు కదండీ! అంటే డబ్బు ఎలా దాచుకోవాలి? ఎలా ఖర్చు పెట్టాలి? అనేది వాళ్ళకి తెలిసినంతగా మనకి తెలీదు అనిపిస్తదండి. అమ్మమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. రూపాయి ఉంటే గనక ఆ రూపాయిని పది రూపాయల్లాగా చూసుకోవాలి. పది రూపాయలు ఉంటే గనక ఆ పది రూపాయలని వంద రూపాయల్లాగా చూడాలి. వంద రూపాయలని వెయ్యి రూపాయల్లాగా చూసుకోవాలి. జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. డబ్బులు దాచుకోవాలి. ఇటువంటి మాటలన్నీ చెప్తూ ఉంటుందండి. నిజంగా అమ్మమ్మ ఈ వ- ఈ ఏజ్ వచ్చే వరకు కూడా ఎవరి చేత పనులు చేయించుకోకపోవడం, ఎవరి పైన ఆధారపడకపోవడం మాత్రమే కాదండి, ఎవరి దగ్గర రూపాయి కూడా ఆశించదనమాట. అమ్మమ్మ డబ్బులతోనే ఇప్పటికీ అమ్మమ్మ తన సంపాదనతో తన డబ్బులతోనే వండుకుని తింటుందనమాట. అది మా అందరికీ చాలా చాలా ప్రౌడ్గా అనిపిస్తూ ఉంటుంది.
అమ్మ ఇద్దరు గుడికెళ్ళి వచ్చేసారమ్మా. శివాలయానికి వెళ్ళారు బంగారాలు ఇద్దరు. ఇక్కడ ఇంచక్క పొద్దున్నే స్నానాలు చేసేసి గుడికి వెళ్తున్నారు కదా, గుడ్ హ్యాబిట్. బుజ్జత్త ఏం చేస్తుంది?
బుజ్జత్త బుజ్జత్త ఇంటికి ఇప్పుడే వెళ్తుంది, ఇంకా వంట చేసుకోవాలంట.
వంట చేసుకోవాలా? ఏం చెప్పావు నువ్వు బుజ్జత్తకి?
చెప్పలే అమ్మ జానక్కడ ఇంటికన్నా
అమ్మో చిన్నమ్మ, చిన్నమ్మగాడి బొట్టులు చూడు పండు మామ.
దేవుడిని
తాతమ్మ గుడికి వెళ్ళావా? మన తాతమ్మ గుడికి
అమ్మ జానక్క
జానక్క ఇంటికి వెళ్ళి చూసొస్తావా? జానక్కనే వెళ్ళరా, త్వరగా వచ్చే. అమ్మ బట్టలు ఎవరై తల్లి?
నందకి
నందక్కవి.
సాయి అమ్మ ఒకరైతే మేము రేపు నన్ను నందకాలి ఇంటికి ఉంటాం.
వద్దమ్మా,
డాడీ నాకు చెప్పులు కొందాలన్నాడు. ఈరోజు ఎక్కడికైనా వెళ్తే తండే, నాకు కూడా తండే. నేనైతే వెళ్తున్నాను తన. బాయ్ బాయ్ ఫ్రెండ్.
త్వరగా వచ్చి అల్లరి చేయొద్దు అక్కడ.
సో ఇది గైస్ ఈరోజు వీడియో. ఈ ఈ ఈ కంటిన్యూ అవుతుంది చూడండి.
కంటిన్యూ అవుతుంది వీడియో చూడండి.
తను ఇంటికి
ఒరే సైకిల్ ఎందుకురా?
సైకిల్తోనే వెళ్ళాలి మరి.
వద్దు, సైకిల్ పక్కన పెట్టు.
సాయి.
పండుబా సైకిల్ వేసుకెళ్ళిపోతుంది. సత్యక్క సైకిల్ పోగొట్టేసి వెళ్తాడు ఇక్కడి నుంచి వాడు. అవి డాబా పైకి పట్టుకెళ్ళి ఆరేస్తుంది ఇప్పుడు, కింద ఎక్కడ వేయదు. ఇప్పుడు ఆ చీర దుప్పట్లో డాబా పైన ఆరేస్తుంది.
ఏ దుప్పటి చేసిందా?
వారానికి ఒకసారి బెడ్షీట్లు ఉతికేద్ది శబరి.
వారానికి కదా.
నాలుగు రోజులకోసారా? అంత నీట్నెస్.
ఆ పిల్లలు ఎవరో తొక్కేస్తారేమో భయం ఉంది.
ఆ పక్కన ఇక్కడే వేస్తుంది గోడ మీద,
గోడ మీద
చీర పైన వేసుకుంటుంది.
ఏం చెట్టు.
చీర డాబా పైకి పట్టుకెళ్ళిపోతుంది.
ఒకటి
ఏమో మరి కిందకి వేస్తుందేమో, పిలవట్లేదు నన్ను. పిలుస్తుంది ఎవరినన్నా, పిలవట్లేదు. ఒంట్లో బాగాలేదు కదా, జ్వరాలు కదా అనుకుంటుంది.
ఏం పెట్టిందా? ఇంకేంటి ఏం చెప్పింది?
ఏమో మరి సాహి ఉంటే సాహిని పిలుస్తుంది.
ఈసారి ఆంధ్ర వచ్చిన తర్వాత నాకు అర్జున్కి అండ్ స్టార్టింగ్లో పిల్లలకి కూడా కొంచెం హెల్త్ అప్సెట్ అయిందండి. వాళ్ళైతే చాలా తొందరగానే రికవర్ అయిపోయారు, వెంటనే వాళ్ళకి తగ్గిపోయింది. బట్ నాకు అర్జున్కి అయితే ఇంకా ఫుల్ కోల్డ్, కఫ్, ఫీవర్ అలా ఉందన్నమాట. ఇప్పుడు ఈ వ్లాగ్లో నాకు ఫుల్ దగ్గండి. ఈ దగ్గు వల్ల నైట్ సరిగా నిద్ర ఉండట్లేదన్నమాట. మీకు నా ఫేస్ చూస్తే తెలిసిపోతుంది. నైట్ ఫీవర్ కూడా వచ్చేసిందనమాట. కొంచెం హెడేక్ అలా ఉందన్నమాట. కొంతసేపు రెస్ట్ తీసుకోవాలి అనిపిస్తుంది. ఇంకా అత్తమ్మ ఒక్కరే పనులు చేసుకున్నా కూడా నేను చూడలేను. కొంచెం ఈ వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసిద్దాము అని కిచెన్లోకి అయితే వచ్చాను. ఇంకా అందరికీ హెల్త్ బాగాలేదు కాబట్టి బీరకాయ ఫ్రై చేయమన్నాం అత్తమ్మని. సో బీరకాయ కట్ చేసేస్తున్నాను. అత్తమ్మ ఫ్రై చేసి కొంచెం రసం పెడతారు, మిరియాల రసం. మేము ఎప్పుడూ కూడా ఇంత సిక్ అవ్వలేదండి. ఇంత విపరీతమైన దగ్గు ఇవన్నీ కూడా ఎప్పుడూ లేవన్నమాట. నాకైతే చాలా రేర్ అనమాట. చాలా ఇయర్స్ తర్వాత నేను ఈ విధంగా దగ్గుతో ఫీవర్తో సఫర్ అయ్యానండి. చాలా ఈ సీజనల్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ వస్తాయి మాకు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ వాటర్ తాగినా, ఏ క్లైమేట్ అయినా సరే నాకు సెట్ అయిపోతాయండి. వేరే వాటర్ కొంతమందికి క్లైమేట్ చేంజ్ అయినా, వాటర్ చేంజ్ అయినా వెంటనే దగ్గు రొంప అట్లా వచ్చేస్తాయి కదా, నాకు అలా ఉండదన్నమాట. ఫస్ట్ టైం ఇంత ఇలా నేను ఈ దగ్గుతో సఫర్ అయ్యానండి. అసలు ఎంత దగ్గో, మేబీ చాలా చల్లటి వాతావరణం నుంచి ఇలా వచ్చాను కదా. ఇక్కడ కూడా ఈసారి క్లైమేట్ చాలా చల్లగా కూల్గా ఉంది కదండి. సో దానివల్ల ఏమో తెలియదు కానీ చాలా ఈసారి హెల్త్ అప్సెట్ అయిందనమాట. సో అందుకనే మేము కొంచెం లేట్గానే ఈసారి ఫెస్టివల్ అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళిపోయే వాళ్ళమండి. ముక్కనుమ రోజున అట్లా బయలుదేరిపోయే వాళ్ళం అనమాట, లేదంటే నెక్స్ట్ డే. కానీ ఈసారి హెల్త్ బాగోకపోవడం వల్ల మేము కొంచెం ఫెస్టివల్ అయిపోయినా కూడా హెల్త్ మొత్తం సెట్ అయిన తర్వాత వెళ్దాము అని ఉండిపోయామన్నమాట. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసిన తర్వాత కొంతసేపు అలా పడుకున్నానండి. చాలా హెడేక్ అనిపించింది. నేను పడుకున్నప్పుడు సాత్వికో సాహితీనో ఎవరో తెలీదు అట్లా వీడియో తీశారు. సో ఒక వన్ అవర్ అట్లా పడుకుని లేచాను.
ఎండు చేప వాసన వస్తుంది. శబరి ఏదో కూర వండుతుంది, ఎండ్రాయిలో ఎండు చేప. ఏం కూర అమ్మమ్మ?
ఉల్లిపాయ పులుసు.
ఏం వేసావు అందులో?
ఎండు చేపలు వేసి.
ఎండు చేప వేసావా?
పులుసా?
చింతపండు పులుసు.
రైస్ వండేసుకుంది. శబరి గిన్నెలు చూసారా ఎంత ఈ బాగున్నాయంట.
ఎప్పుడు
అమ్మమ్మ వంట చేసుకుంటున్నప్పుడు ఇదివరకు నేను షార్ట్ వీడియోస్ పెట్టేదాన్నండి. ఆ షార్ట్ వీడియోస్‌లో చాలామంది అమ్మమ్మ వంట చేసుకుని ఆ వంట పాత్రలు వెండి గిన్నెల్లాగా మెరిసిపోతున్నాయి, ఎంత నీట్‌గా ఉన్నాయో అని కామెంట్స్ పెట్టేవారు. అమ్మమ్మ చాలా నీట్‌గా క్లీన్ చేసుకుంటుందండి. పొయ్యిలో వచ్చే బూడిద ఉంటుంది కదా, ఆ బూడిదతో క్లీన్ చేసుకుంటుంది అనమాట. అవి మెరిసిపోతూ ఉంటాయండి అమ్మమ్మ వంట చేసుకునే వంట పాత్రలు. చాలా క్యూట్‌గా ఉంటాయి, మెరిసిపోతూ ఉంటాయి అనమాట. ఇంకా చక్కగా ఈ విధంగా మార్నింగ్ తన పనులన్నీ అయిపోయిన తర్వాత వంట కూడా చేసేసుకుంటుందండి. టైం టు టైం తింటుంది అనమాట. మార్నింగ్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపే అమ్మమ్మ లంచ్ కంప్లీట్ అయిపోతుంది. Evening five thirty six six లోపే డిన్నర్ కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో అట్లా అమ్మమ్మ ఒక టైం ప్రకారం తింటుంది. సో అందుకనే అమ్మమ్మ టైంకి వంట చేసుకుని వేడివేడిగా తింటూ ఉంటుందన్నమాట.
అమ్మ జామకాయలు ఎందుకమ్మ ఇన్ని ఇలా కోసేసావు, కొట్టేసావంట కర్రతో?
ఇది ఇది చిలక కొరికింది.
నీ మొహం కొరికింది. ఇది ఎవరు కొరికారు చెప్పరా?
చిలక కొరికిందమ్మా.
అదే చిలక కొడితే ఇలా ఉండదు, నువ్వు కర్రతో కొట్టేసావు ఇది. అమ్మ ఇవన్నీ చూడు పచ్చివమ్మ, ఇంకా అవ్వలేదు ఇవి. డాడీ వచ్చి తిడతారు చూడు, డాడీ చూసి ఇవన్నీ తిడతారు నిన్ను.
చూడు
పచ్చికాయలన్నీ కర్రతో కొట్టేసావు నువ్వు.
ఇది
ఇది కూడా అవ్వలేదు, ఇది కూడా ఇంకా అవుతుంది. ఇదిగో పచ్చిగా ఉంది ఇది.
బాగుంటుంది కదమ్మా.
ఇంకో కర్రతో కొట్టావు చూడు, ఇంకో దెబ్బ.
తిన్న మరి పాడాక
చిలక కొట్టిందంట, చిలక కొట్టింది. డాడీ డాడీ రాని చెప్తాను ఈ పని.
కొంటే మనకి రేట్లు బోల్డ్.
చెప్పుకో.
తినండమ్మా.
నేను మాత్రం చాక్లెట్ కోసం తింటాను.
ఏ వద్దు, నొప్పి వస్తుంది. పచ్చికాయలు అన్నం పెడతాను ఇప్పుడు, వద్దు.
నేను బెండకాయ కూరేసి తిన్నాను.
తాతమ్మ ఏదో కూర వండుకుంది, అది ఏమని.
నాకు వద్దు.
సరే సరే. తాతమ్మ గదిలో ఏ మాటలు పెట్టారా అవన్నీ మళ్ళీ ఎక్కడెక్కడ సర్దిరేయాలి.
Beauty parlour, beauty parlour.
Beauty పార్లరా? ఎవరు బ్యూటీషియను?
నేనే.
అవన్నీ ఏంటి మళ్ళీ అవన్నీ ఎక్కడ తీసారు అక్కడ సర్దేయండి. అవి ఏంటి చిన్న ఆకుపకోడీలా?
ఈ చీర ఆకుకూర నాకు ఇష్టం లేదు.
ఆకుపకోడీలో జీరా వేస్తారు మరి.
జీరా పౌడర్ అన్న
జీరా కాదే అది వాము. వాడు అలా అంటున్నాడు.
అటుకెళ్ళి వెళ్ళిపోతాను.
ఏం చేపలని ఇవి ఏమన్నా తెలుసా?
తెల్లసావిడి,
సముద్రం చేప.
సముద్రం చేప తెల్లసావిడి.
పచ్చిగా ఉంటాయి.
పచ్చి ఉంటాయి, పచ్చి చాలా టేస్ట్గా ఉంటాయి.
ఏదన్నా గిన్నె
లెటర్ పేపర్ లెటరేనా?
పేపర్.
పేపర్లో కట్టలే, డైరెక్ట్ కవర్లో పెట్టండి.
ఇంకిక్కడ మా కోసం అన్నయ్య ఎండు చేపలు తీసుకొచ్చాడు. ఇంకొక టూ డేస్‌లో జర్నీ ఉందండి. ఇంకొక టూ డేస్‌లో వెళ్ళిపోతాము. ఆహ్, మేము ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఎండు చేపలు, ఎండు రొయ్యలు తీసుకువెళ్తూ ఉంటాం కదా! సో, మేము తీసుకువెళ్తాము అని ఇవి తెల్ల సావిడాయలంటండి. సముద్రపు చేప అనమాట. ఆహ్, ఇవి ముళ్ళులు తక్కువ ఉంటాయి. ఈ చేపలు ఫ్రై చేసుకుని తిన్నా కూడా, లేదంటే వెజిటేబుల్స్ అవి వండుకుంటున్నప్పుడు అందులో వేసుకున్నా కూడా బాగుంటాయని చెప్తున్నాడు అనమాట అన్నయ్య. నాకు ఎండు చేపల గురించి పెద్దగా తెలియదండి. ఆహ్, మ్యారేజ్ అయిన తర్వాతే తినడం కూడా నేర్చుకున్నాను. అంతకుముందు అంటే పెళ్ళికి ముందు ఈ ఎండు చేపలు, ఎండు రొయ్యలు పెద్దగా తినేదాన్ని కాదు. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా వండుతారండి. మన శబరి అమ్మమ్మ అయితే ఆహ్, వారంలో ఒక మూడు నాలుగు సార్లు అయినా సరే వండుకుంటది. ఎక్కువగా అమ్మమ్మ కూరగాయలు ప్లెయిన్‌గా వండుకోదండి. అందులో ఒక నాలుగు ఎండు రొయ్యలు, లేదంటే ఒక చిన్న ఎండు చేప ముక్క వేస్తదనమాట. ఆహ్, మనం కూరగాయలు ఏం వండుకున్నా సరే అండి, వాటిలో కొన్ని ఎండు రొయ్యలు కానీ, ఎండు చేప కానీ వేసామనుకోండి, టోటల్‌గా ఆ ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా చేంజ్ అవుతదనమాట. బాగుంటాయండి. కూరగాయలు ప్లెయిన్‌గా వండుకోవడం కంటే కూడా ఈ విధంగా ఎండు చేపలు, ఎండు రొయ్యలు వేసుకుని వండుకుంటే ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ఆ స్మెల్ అవి కొంతమంది ఇష్టపడరు. సో, ఇష్టపడని వాళ్ళకైతే నచ్చదు కానీ ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఎక్కువగా తినే వాళ్ళైతే కనుక చాలా ఇష్టంగా తింటారు. ఇంక ఇక్కడ మా పెద్దమ్మ వాటిని చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసిందండి. మేము తీసుకువెళ్తాం కదా, సో అవి ప్యాక్ చేసేస్తున్నారనమాట. ఫస్ట్ కవర్లో చుట్టి తర్వాత డబ్బాలో వేస్తారు. ఇంకా వెళ్ళిన తర్వాత నేను కొంచెం ఎండ ఎక్కువ వస్తే కనుక ఎండలో పెట్టుకుంటే బాగుంటాయి అన్నమాట. ఎండు చేపలు మెత్తబడకుండా కొంచెం ఎండలో వేసుకుని స్టోర్ చేసుకుంటే బాగుంటాయి. ఇంకా ఈవినింగ్ టైంలో అందరం అట్లా బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాం. ఇక్కడికి వస్తే నేను పెద్దగా ఫోన్ యూస్ చేయనండి. సో ఇట్లా టైం సరిపోతుంది అనమాట. చక్కగా అందరితో కబుర్లు చెప్పుకోవడం, ఏమైనా పని ఉంటే పని చేసుకోవడం అట్లా ఉంటుందండి. ఈసారి కొంచెం ఎక్కువ రోజులే ఉన్నాను కదా, ఇంకొక టూ డేస్లో వెళ్ళిపోవాలి. నాకైతే బెంగ వచ్చేసిందండి. మళ్ళీ యూపీ వెళ్ళిపోవాలి, ఆ చలిలోకి వెళ్ళాలి. ఇక్కడ కొన్న ఇక్కడ ఉన్నన్ని రోజులు స్వెటర్తో పని లేదు, చక్కగా స్వెటర్ వేసుకోవట్లేదు, సాక్స్లు వేసుకోవట్లేదు, చాలా ఫ్రీగా ఉన్నాం. మళ్ళీ యూపీ వెళ్ళిపోవాలి, మళ్ళీ స్వెటర్లు తగిలించేయాలి, ఇవన్నీ గుర్తొస్తే కొంచెం డల్ అయిపోతున్నాను అనమాట. బట్ వెళ్ళాలి కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరికి స్కూల్స్ రీఓపెన్ చేసేసారంట. ఇంకా వాళ్ళు కూడా మెసేజ్ చేస్తున్నారనమాట. ఫిబ్రవరి ఫోర్త్ నుంచి వాళ్ళకి ఎగ్జామ్స్ అవి ఉన్నాయంటండి. సో యూనిట్ టెస్ట్లు అవి ఉన్నాయంట. ఇంకా అందుకని స్కూల్ నుంచి కూడా మెసేజెస్ అవి వస్తున్నాయి. సో ఇంకా తప్పదు వెళ్ళాలి.
ఇంకా ఈవినింగ్ టైంలో ఇంటికి రిలేటివ్స్ వచ్చారనమాట. మన శబరి అమ్మమ్మ మాట్లాడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఆవిడ మన శబరి అమ్మమ్మ తోటి కోడలి మేనకోడలు అనమాట. మాట్లాడుకుంటున్నారు. ఆవిడకి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఆంధ్ర రెసిపీస్. నేను లాస్ట్ టైం విలేజ్ వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ హౌస్ అవన్నీ కూడా చూపించాను అనమాట. కుకింగ్ వీడియోస్ చేస్తారు, ఆంధ్ర రెసిపీస్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. సో కుకింగ్ వీడియోస్ అంటే వంట చాలా బాగా చేస్తారండి. సాహితీ సాత్విక్ ఇద్దరి కోసం బీట్రూట్తో జామ్ తయారు చేసి తీసుకొచ్చారనమాట. చాలా బాగా తయారు చేశారండి, చాలా బాగుంది. మేము ఇక్కడికి వచ్చాము అని సో చూడడానికి అయితే వచ్చారనమాట. ఇంకా శబరి అమ్మమ్మ రూమ్లో కూర్చుని కొంతసేపు అట్లా కబుర్లు అయితే చెప్పుకున్నాము. మన శబరి అమ్మమ్మకి మెమరీ పవర్ చాలా ఎక్కువ అని చెప్తూ ఉంటాను కదండి. ఎవరు వచ్చినా సరే వాళ్ళ చిన్నప్పటి విషయాలు ఎప్పుడెప్పుడు విషయాలు చెప్పేస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారండి, అప్పటి విషయాలు మీకు ఇంకా గుర్తున్నాయా, ఇంకా మీరు చెప్తున్నారు గుర్తుపెట్టుకుని అని అంటూ ఉంటారు. ఇప్పుడు వచ్చిన ఆవిడ కూడా అలాగే ఆశ్చర్యపోతున్నారనమాట, అప్పటి విషయాలు మీకు ఇంకా గుర్తున్నాయా, ఎప్పుడెప్పుడేమో చెప్తున్నారు, మీకు చాలా మెమరీ పవర్ ఎక్కువ అని. ఇంక ఇక్కడ అర్జున్ కొత్త బెడ్ అయితే కొన్ని తీసుకొచ్చారండి. మా బెడ్రూమ్లో ఒక చిన్న మంచం ఉంటుంది. అంటే పిల్లలు పుట్టినప్పుడు చంటి బిడ్డ మంచం అని ఇస్తారండి మాకు. అట్లా నేను పుట్టింటి నుంచి తెచ్చుకున్న మంచం అనమాట. అది చెక్క ఉంటుందండి. అత్తమ్మ చెక్క పైన పడుకుంటారు. అత్తమ్మకి ఇంకా నడుము నొప్పి అవి కదా, సో అందుకని బెడ్ ఏమి వేసుకోకుండా ఓన్లీ బొంత వేసుకుని చెక్క పైన పడుకుంటారనమాట అత్తమ్మ. అలా అలవాటు అయిపోయిందండి. అదే మంచిది కూడా అత్తమ్మ. అంటే అటువంటి మంచం మీద పడుకోవడమే మంచిది అత్తమ్మకి. అయితే మేము వచ్చినప్పుడు పడుకోవడానికి ఇబ్బంది అయిపోతుందండి, మేము అలా చెక్క మీద అయి పడుకోలేము కదా, ఇంకా మేము వచ్చినప్పుడు ఇబ్బంది అవుతుంది అని అర్జున్ పరుపు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా మేము వెళ్ళిపోయిన తర్వాత సత్య ఈ బెడ్ వేరొక మంచం మీద వేస్తుందండి, అత్తమ్మకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది, మేము వచ్చినప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది అని బెడ్ అయితే తీసుకున్నారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thanks for watching. Bye.